అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి G plus one individual house తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా థర్టీ త్రీ ఫీట్స్ రోడ్స్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ అయితే సేల్కుందండి. వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు. ఇది టేక్ వుడ్ డోర్ ఎంట్రన్స్. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి హాల్ అండి. టీవీ నెట్ కబోర్డ్ చూస్తున్నారు మీరు. ఇక్కడ పక్కనే కిచెన్ ఉంటుంది. అలాగే టూ బెడ్రూమ్స్ ఉంటాయి. కింద ఫ్లోర్లో టూ బెడ్రూమ్, పైన కూడా టూ బెడ్రూమ్ ఉంది. ఈ individual house G plus one, ground first, తూర్పు ఉత్తరం రెండు రోడ్స్ మీకు కనిపిస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాం మనం. ఇదంతా సేమ్ హాల్ అయితే ఉంది. సేమ్ కింద ఎలా ఉంటుందో పైన అలాగే ఉంటుందండి. మొత్తం తొంభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసు, టూ బెడ్రూమ్ హౌసు. రెంట్ల పర్పస్ అయితే కనుక మీకు ఒక పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు వరకు రెంట్ అయితే వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. విజయవాడ పైపుల రోడ్డు సెంటర్కి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నందమూరి నగర్ ఈ విజయవాడ కార్పొరేషన్ పరిధిలోనే ఈ హౌస్ అయితే సేలుకుందండి. మొత్తం కంప్లీట్ చేసిస్తారు వర్క్ అయితే. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్లో ఈ హౌస్ సేల్కుంది. కాస్ట్ అయితే కనుక ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. మొత్తం సన్ క్లాస్ కబోర్డ్స్ ఇచ్చారు. మొత్తం ఎక్కడ రాజీ పడకుండా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ హౌస్ కాస్ట్ ఎనభై ఐదు లక్షలు. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక అరవై ఐదు లక్షల వరకు, అరవై ఐదు నుంచి డెబ్బై లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అది కూడా మేమే ఇప్పిస్తాము దగ్గరుండి. ఈ హౌస్ నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.